ఏమి రుచి రామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
రోజు ఎత్తాక.
తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా?
అక్క మీకేమైనా తెలుసా అక్క? ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఈ కవితక్క చాటింగ్ చేస్తుంటే ఆ కవితక్క మెసేజ్ డిలీట్ చేస్తారు ఎవరో. ఆ బ్లూటిక్ ఏంది, బ్లూటిక్ ఇచ్చిన వాళ్ళకే డిలీట్ చేయడానికి అర్హత ఉంటుందట.
అవును చెప్పాలి.
అవును.
అవును తమ్ముడు, బ్లూ ఇస్తే ఏందంటే కామెంట్స్ని, బ్యాడ్ కామెంట్స్ని తీసేస్తారు. ఆహా, బ్లూ ఇస్తేనా?
మరి బ్యాడ్ కామెంట్ ఏం కాదు, కవితక్క మంచిగానే కామెంట్ పెడుతుంది, అయినా డిలీట్ చేస్తారట. అంటే నేను ఎప్పుడు ఇచ్చినా?
ఎక్కువ శాతం బ్లూటూత్ ఇవ్వద్దు తమ్ముడు. ఎక్కువ శాతం ఇయ్యద్దట. అసలు మాకు బ్లూటూత్ అంటేనే తెలియదు వదినే, అసలు టిక్కే తెలియదు అనేది కూడా తెలియదు.
బ్లూ టిక్ అంటే అసలు నాకు తెలియదు, అది ఎట్లా ఇస్తారు ఏంటిది అది అని నాకు తెలియదు.
అవును తమ్ముడు, చేసే అవకాశం ఉంటుంది వచ్చినాయి. అమ్మతోడు అంతేనా?
అంటే ఎవరికి, ఎవరు యూట్యూబర్ చేస్తారా, మన వచ్చిన కామెంట్లు చూసే వాళ్ళే చేస్తారా?
ఎవరు చేస్తారు అట్లా? బ్లూటిక్ అనేది మీకు నమ్మకం ఉన్న వ్యక్తికే ఇయ్యాలి తమ్ముడు. అసలు ఎవ్వరికి ఇయ్యలే మేము, చేతికే ఇయ్యలే, అసలు మాకు తెలియదు తెలియదు.
అసలు మాకు తెలియదు అక్క, బ్లూటిక్ అంటేనే తెలియదు, ఎవరికి ఇచ్చినా కూడా తెలియదు.
అసలు బ్లూటిక్ అంటే ఏంటిది అనేది కూడా తెలియదు మాకు.
అది ఎట్లా ఇస్తారు, ఎలా పోయి ఇస్తారో కూడా తెలియదు. నేను ఎట్లా ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా, అసలు ఏంది, ఏ వల్ల లైవ్లో పోయి ఇచ్చినా
అందరికీ ఇవ్వద్దు తమ్ముడు బ్లూటూత్ అనేది. బ్లూటూత్ అది టిక్కా?
ఏమో, బ్లూటిక్ తెలియదు, బ్లూటూత్ తెలియదు, అది ఎట్లా ఇస్తారో తెలియదు, ఎట్లా పోయి ఇస్తారో తెలియదు, ఎవరికి ఇచ్చినా తెలియదు.
బ్లూటూత్ తెలియదు, ఏది తెలియదు. ఆడికి కావ్య వదిన అంటాంది, ఇట్లా కవిత వదిన అంటాంది, మొత్తం మీ చదువుతలేవు ఎందుకు నువ్వు వదిన అని అంటాంది. అరే నేనెందుకు చదువుతలేను, ప్రతి ఒక్కటి చదువుతాను కదా.
ఒకసారి బ్లూటూత్.
బ్లూటూత్ ఇస్తే ఎవరికైనా హైట్ చేసే అవకాశం ఉంటుందట. మెసేజ్లు కూడా హైట్ చేసే అవకాశం ఉంటుంది తమ్ముడు.
అవునా?
అంటే మెసేజ్లు మొత్తం తీసేస్తారు అన్నట్ట, డిలీట్ చేసినట్టుగా.
ఆ! అంటే అది ఎవరికి ఇచ్చినావు అక్క, ఎట్లా తెలుసుకోవత్తది?
ఎవరికి ఇయ్యలే మేము. మరి అసలు ఏంది ఇట్లా చేసుడు? మా ఛానల్కి వచ్చి మా లైవ్లోకి వచ్చి అట్లా చేసుడు, వాళ్ళది ఏం కారణం అసలు?
అంటే నేను ఎవరి లైవ్ పోయి ఇచ్చినా? అంటే అది ఎట్లా ఇస్తారు? మళ్ళీ రిటర్న్ ఏమన్నా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందా అక్క? దానికి మార్గం చెప్పండి అక్క. ఇప్పుడు సరే ఎవరు లైవ్‌లకో పోయినా, అది బ్లూటూత్ అనేది ఇచ్చిన అనుకో, నాకు తెలియకుండా అది ఎట్లా రిటర్న్ తీసుకోవత్తది? అవకాశం ఏమైనా ఉందా? లేదా గంతేనా ఇగ లైఫ్? ఇలా ఇట్లా ఇట్లా కూడా ఉంటుందా?
<laughs> వామ్మో.
నాకు తెలవది. అంటే పడని వాళ్ళు ఇట్లా ఎవరన్నా అట్లా
పడని వాళ్ళే చేసేది ఆ పనులు. ఇక ఎవరు వేరేటోళ్ళు ఎవరు ఉంటారు?
ఇంకెవరు చేస్తారు? చెడు బ్యాడ్ కామెంట్ పెడితే నేనే డిలీట్ చేస్తా, వాడిని హ్యాక్ చేస్తా నేనే దాదాపుగా, ఇంకోసారి పెట్టకుండా.
అయితే తమ్ముడు మెసేజ్లో హైడ్ అయ్యి ఉంటుంది, మెసేజ్ హైడ్ అయ్యి ఉంటుంది అంటారు. అది ఎవరు చూపించాలి, ఎట్లా చూపించాలి?
ఎట్లా తెలవాలి?
మన జశ్వంత్ వచ్చిన తర్వాత చూపియాలి.
చూద్దాం ఎవరి లైవ్లో పోయిండో తెలియదు. అయితే అందరి లైవ్లో పోవాలి, అందరి లైవ్లో పోయి అది ఎక్కడ ఉంటుంది ఏంది అనేది ఒకసారి చూడాలి. బ్లూటూత్ అనేది
చూసినావా, ఎవరికి మనం తప్పు చేయకున్నా ఏది చేయకున్నా కానీ మన ఇట్లా డిలీట్ చేసుడు అట్లా ఉంటుంది టైం.
చూద్దాం. అయ్యో కొద్ది రోజులు దీని ద్వారా ఏమన్నా ఛానల్కి ఇబ్బంది అవుతుందా అక్క?
ఏదో దెబ్బలు తాకిన దానికే ఇంకొక దెబ్బ, ఒకటే చెట్టుకు అవే దెబ్బలు తాకుతాయి అన్నట్టు.
అక్క ఈ లైవ్లో కామెంట్ తీయడానికి మాత్రమే ఉంటుందా ఛాన్సు? ఛానల్ మీద కూడా ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
అవును తమ్ముడు, ఎవరైనా వస్తే వాళ్ళని మొత్తానికి హాయ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
హ్యాక్ చేసే అవకాశం ఉంటుంది. ఛానల్ మీద ఎఫెక్ట్ ఉంటుందా అక్క?
ఎంత ఘోరం చెప్తారు మా అమ్మ.
అంటే ఇది లైవ్ చూసిన వాళ్ళకే ఇచ్చినామా లేకపోతే కామెంట్ పెట్టిన వాళ్ళకు మనం రిప్లై ఇచ్చినామా?
అదే చూడాలి.
తెలివిగా వ్యవహరించారు వాళ్ళు ఎవరో కానీ నాకు తెలియకుండా బుట్టలో పడేసుకున్నారు.
బ్లూటిక్కి బ్లూటిక్కి అంటే ఇవ్వచ్చు ఎవరికన్నా నువ్వు.
నేను ఎవరికి బ్లూ టిక్ తల్లి, నాకు బ్లూ టిక్కో బ్లూటూత్ ఏదో నేను ఎందుకు ఇస్తా
బ్లూటిక్ ఇవ్వన్నావు, ఎల్లో టిక్ ఇచ్చినావు. కవిత మళ్ళీ నా కామెంట్ పోయిందన్న కిచెన్ బ్లాక్ అక్క కామెంట్ పైన ఉంది, నా కామెంట్ బ్లూ ఇవ్వద్దు అని చెప్పింది కదా, ఆ కామెంట్ పైన నా కామెంట్ మిస్ అయింది, మళ్ళీ పోయిందట ఇక్కడ ఇలా.
అంటే అయితే అక్క మీ కామెంట్ మీదనే కన్నేసి లెవెల్. కానీ ఒకసారి చెప్పండి అక్క, మరి ఛానల్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా ఒకసారి?
వెంగళ రాజు అట లైక్ ఇచ్చానంటాడు, thank you.
Thank you, thank you.
ఒకసారి ఆల్ మెసేజెస్ అని నొక్కి తమ్ముడు, నొక్కు తమ్ముడు అని నొక్కు అంటాను.
All message, all మెసేజా? ఆల్ మెసేజ్ ఎక్కడ ఉంటుంది?